పెడనలో డాక్టర్ YS రాజశేఖర్ రెడ్డి 75వ జయంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పించిన నాయకులు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం పెడనలో డాక్టర్ YS రాజశేఖర్ రెడ్డి 75వ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలదండలు వేసి నివాళులు అర్పించిన పెడన వైసీపీ ఇన్ఛార్జ్ ఉప్పల రాము. ఈ కార్యక్రమంలో పెడన నియోజకవర్గంలోని వైసీపీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పరిస్థితి నిజంగా గ్రామాల్లో మేము తిరిగినప్పుడైతే కనుక నాకు కనిపించలేదు. బహుశా మీకు కనిపించిందేమో, మరి నాకైతే తెలియదు. ఎందుకంటే ప్రతి గడప కూడా పోయాం. దాదాపుగా మనకి గతంలో 14 వరకు కూడా నేను గడప గడప మా నాన్నగారు ఉప్పాల రామప్రసాద్ గారు నేను కూడా గడప గడప తిరిగాం. 19 వరకు కూడా గడప గడప తిరిగాం. అదైపోయిన తర్వాత ఇప్పుడు రీసెంట్గా మరి జనవరిలో మనకి ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత కూడా నేను 3.5 నెలల కాలంలో ప్రతి గడప గడప తిరిగాం. తిరిగినప్పుడు మరి ప్రజల్లో అయితే మరి నాకు ఇంత వ్యతిరేకత ఉందని నాకైతే అర్థం కాలే వాస్తవంగా. ఎక్కడికి వెళ్ళినా మరి పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు అయితే మాకు అన్నం పెడుతున్నాడు అయ్యా, మేము ఎందుకు వదులుకుంటాం అన్నారు. మరి ఆడవాళ్ళు అయితే కనుక మరి మా అన్న జగన్ అన్న అని చెప్పి చెప్పడం జరిగింది. మరి చదువుకునే కుర్రాళ్ళు అయితే కనుక మా ఫీజులు టైంకి వేస్తున్నారు, అన్నీ బాగున్నాయి, మాకు పరిపాలన బాగుంది అని చెప్పేసి అని చెప్పారు. కానీ మన దురదృష్టం, ప్రజలు ఇచ్చిన తీర్పు మనం గౌరవించాలి. కానీ ఒకటైతే వాస్తవం, ఎవరిని చేసినా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్రెండ్ సెట్టర్. ఇవాళ ఎవరైనా సరే ఇంటికి పెన్షన్ వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి కారణం. ఎందుకంటే ఇవాళ అందరూ ఏ గవర్నమెంట్లో వచ్చినా ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇస్తున్నారంటే ఎవరన్నా ఏమైనా ఉండే ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇస్తున్నారంటే ఎవరు చేశారు? జగన్మోహన్ రెడ్డి గారు. ఇలాంటి పథకాలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కానీ ఎందుకు ఓడిపోయాం అనేది మనందరం కూడా ఒకసారి ఆత్మవిమర్శ చేసుకుందాం. ఎందుకంటే ఇవాళ ఓడిపోయాం అనేది కుంగిపోవాల్సిన అవసరం లేదు. మనం చూడని అధికారం కాదు, మనం చూడని ప్రతిపక్షం కాదు. ప్రతిపక్షంలో ఈ పార్టీ 2 సార్లు ఉంది, జ్ఞాపకం పెట్టుకోవాలి మనందరం కూడా. అధికారం ఒకసారే ఉంది, కానీ అధికారంలోకి వచ్చాక కూడా చాలా మంది మన వాళ్ళందరూ కూడా చాలా ఫీల్ అయ్యారు. ఎందుకంటే మనం అన్న రండి అన్న ముందుకు రండి, చాలా మంది మన వాళ్ళందరూ కూడా అంటే మనకు సంప్రదించకుండానే, మనతో పని లేకుండానే అన్ని పథకాలు కూడా పార్టీ చూడకుండా లేకపోతే కులం చూడకుండా ఇచ్చేస్తున్నారు జగన్ గారు. లేకపోతే వాలంటీర్ల వ్యవస్థ వల్ల ప్రజలకు మనం దూరం అవుతున్నామని చాలా మంది చాలా రకాలుగా చెప్పారు. కానీ నాయకుడు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి మనందరం కూడా ఆయన గౌరవించి అలానే ముందుకు కొనసాగాం.
జరిగిన పొరపాట్లు ఏం జరిగినాయి, మనం చేసిన తప్పిదాలు ఏంటి, ప్రజలకి మనం ఎందుకు నచ్చలేదు, ఎందుకు మనం ఇంత దారుణమైన ఓటమిని చవి చూసాం అనేది ఒకసారి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి మన నాయకులు, కార్యకర్తలు మీరు ఒకసారి మననం చేసుకోండి. ఎందుకంటే నాకు కూడా అర్థం కావట్లేదు వాస్తవంగా. నేను ఇంత మార్జిన్తో ఓడిపోతాను నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలే. 37,000 ఓట్లతో ఓడిపోతానని ఎప్పుడు అనుకోలేదు. యాక్చువల్గా వాళ్ళ ఎలక్షన్ జరిగిన రోజున కూడా ఖచ్చితంగా నేను ఒక 5-6 వేలు మెజార్టీతో డెఫినెట్గా గెలుస్తామని నేను అందరికి కూడా చెప్పాను. కొంతమంది మనం సంశయంతో ఉన్నా, కొంతమంది ఏంటి పరిస్థితి అనే ఆలోచనలో పడినా సరే మీరెవరు అన్నారండి. మీరెవరు కూడా కాన్ఫిడెన్స్ పోవాల్సిన అవసరం లేదు, మనం ఖచ్చితంగా గెలుస్తాం. మన ప్రభుత్వం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.